ఫాదర్స్ డే సందర్భంగా చెంగయ్యకు కేక్ తీసుకొచ్చి కట్ చేపిస్తుంటారు తన కొడుకులు. ఇంకా అటు ఇటు చూస్తూ ఉండగా గంగాధర్ మాత్రం కనిపించకుండా ఉండడంతో అదేంటి అందరూ ఉన్నారు, గంగాధర్ ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు చెంగయ్య. అప్పుడు దేవమ్మ అలా షాక్గా చూస్తూ ఉంటుంది. అవును కదా వీడు లేడు అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీలక్ష్మి ఉండి వాళ్ళ నాన్నగారికి విషయం చెప్పడం కోసం గంగ గంగాధర్ని తీసుకొని వెళ్ళింది మామగారు అని చెప్పేసి చెబుతూ ఉంటుంది. ఆ మాట వినగానే చెంగయ్య అయితే కోపంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా అంతలోనే గంగా గంగాధరు ఇంకా వచ్చి నాన్న హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్పేసి చెబుతూ ఉంటాడు గంగాధరు. తను ఒక గిఫ్ట్ పట్టుకొని వస్తాడు. ఇంకా తనకు అలా చెప్తాడు. కానీ చెంగయ్య మాత్రం చాలా కోపంతోని మీ నాన్నకు విషయం చెప్పడానికి వీడిని తీసుకొని వెళ్ళావు, మరి వాడి నాన్నకు విషయం చెప్పకూడదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. గంగ మాత్రం చాలా బాధపడుతూ అలా చూస్తూ ఉండిపోతుంది. నిజానికి గంగ ఇంకా వాళ్ళ నాన్నగారి దగ్గరికి తీసుకెళ్ళిందో మరి తనకి గిఫ్ట్ చేయించడానికి తీసుకెళ్ళిందో కానీ మొత్తానికి గంగాధర్ని తీసుకొని వెళ్ళి ఒక గిఫ్ట్ అయితే తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంకా గంగాధర్ నా వాళ్ళ నాన్నకు విషయం చెప్పి ఆ గిఫ్ట్ ఇస్తాడు. ఆ గిఫ్ట్ ఓపెన్ చేయగానే చెంగయ్య బాగా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఓరే గంగాధర్, ఇంత మంచి గిఫ్ట్ ఇస్తావని అసలు నేను ఊహించలేదురా అని చెప్పేసి ఏడ్చుకుంటూ వెళ్ళి తన కొడుకుని అలా గుండెలకు హత్తుకొని గట్టిగా బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఆ విషయం చూస్తున్న పుష్పకైతే మండిపోతూ ఉంటుంది. తను అలా చూస్తూ కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. చెంగయ్య మాత్రం గంగాధర్ని చాలా మెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడు గంగాధర్ ఉండి ఈ ఆలోచన నాది కాదు నాన్న, గంగది, గంగే ఈ ఆలోచన చేసి నీకు ఈ గిఫ్ట్ ఇమ్మంది అని చెప్పేసి చెబుతూ ఉంటాడు గంగాధరు. ఇంకా అంతే సంగతి. ఇంకా చెంగయ్య ఒక్కసారిగా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక్కడ గంగ భయపడుతూనే ఉంటుంది. మామగారు ఏమంటారో ఏమో, అనవసరంగా అయినా నా పేరు చెప్పారు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. కానీ చెంగయ్య మాత్రం అమ్మ అని చెప్పేసి దండం పెడుతూ గంగ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు గంగ ఉండి అయ్యో మామగారు మీరు ఇలా చేస్తున్నారేంటి అని చెప్పేసి చూస్తూ ఉండిపోతుంది. మరి చెంగయ్య ఎప్పుడు గంగా గంగాధర్లని అలాగే ప్రేమిస్తూ ఉంటే బాగుంటుంది కదా. ఎప్పుడు చూసినా గంగని తిడుతూ ఉంటాడు. గంగ మీద ఏదో ఒక నేరం మోపుతూ ఉంటాడు. గంగ మంచిది కాదు, నష్టజాతకురాలు అన్నట్లుగా చూస్తూ ఉంటాడు. కానీ గంగ కారణంగానే వాళ్ళు ఈ పొజిషన్లో ఉన్నారన్న సంగతి మర్చిపోతాడు చెంగయ్య. మరి ఈ ఇంట్లో ఇంకా చిచ్చులు పెట్టడానికి దిగిన పుష్ప పరిస్థితి ఏం కాబోతుంది? పుష్ప ఈ ఇంట్లో చిచ్చులు పెట్టడానికే వచ్చింది. మరి చెంగయ్య ఆ విషయం ఎప్పుడు తెలుసుకుంటాడు? అసలు చెంగయ్యకి గంగా గంగాధర్లు ఇచ్చిన గిఫ్ట్ ఏంటి అని తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching friends.